Hi, welcome back PSM village cooking. చూస్తున్నారు కదండి, చాలా టేస్టీ అయినా చాలా సింపుల్గా చేసుకునే dosakaya ooragaya pachadi అండి. చాలా టేస్టీగా ఉంటుందండి. చాలా సింపుల్గా కూడా చేసుకోవచ్చు. ఇది బ్యాచిలర్కి బాగా ఉపయోగపడుతుంది. ఇది రైస్లోకే కదండి, టిఫిన్లో ఏ టిఫిన్కైనా చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. చాలా సింపుల్గా చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు దీనికి ఏమేమి కావాలో చూద్దాం. మరి ఒక స్పూన్ మెంతులు తీసుకున్నాను, 2 స్పూన్లు ఆవాలు, అలాగే 1 కేజీ దోసకాయలు తీసుకున్నాను, ఒక 2 నిమ్మకాయలు తీసుకున్నాను. దోసకాయలని ఇలా చిన్న చిన్న మీడియం ముక్కల కింద కోసుకుందాం. గింజలు మొత్తం తీసేసుకోవాలండి శుభ్రంగా, ఏమీ లేకుండా. ఇప్పుడు దోసకాయ ముక్కలు కొలుచుకుందాం. తయారీ విధానం: పొయ్యి వెలిగించుకుని ఒక బాణ పెట్టుకుని బాగా నీటెక్కాక, బాణ అయితే వీటెక్కిందండి. ఇప్పుడు ఒక స్పూను మెంతులు, ఒక స్పూను, 2 స్పూన్లు ఆవాలు మాడనీయకుండా దోరగా వేపుకుందామండి. ఆవాలు మెంతులు అయితే వేగిపోయినాయండి. ఇప్పుడు తీసుకుని ఒక ప్లేట్లో తీసుకుని చల్లార్చుకుందాం. ఒక ప్లేట్లో పోసుకుని చల్లార్చుకుందాం అండి. మొత్తం బాగా పూర్తిగా చల్లారనిద్దాం. దోసకాయ ముక్కలు కొలుచుకుందామండి. 3 గ్లాసులు నేను దోసకాయ ముక్కలు. ఇప్పుడు ఇదే గ్లాస్తో కారం, మెంతిపిండి, ఆవపిండి, ఉప్పు కూడా ఇదే గ్లాస్తో తీసుకోవాలండి. ఒక అర గ్లాసు కారం వేసుకుని మిగిలినవన్నీ ఒక గ్లాస్ అయ్యేటట్టు వేసుకోవాలి. చూశారు కదా, అర గ్లాసు కారం వేసుకున్నాను. ఇప్పుడు ఈ గ్లాస్ నిండా సరిపడేట్టు ఉప్పును, ఆవపిండి, మెంతిపిండి వేసుకుందాం. చూశారు కదా, ఈ విధంగా మెంతిపిండి ఆవాలు కలిపి మెంతిని ఆడుకోవాలి. ఇప్పుడు దీంట్లో సాల్ట్ వేసుకున్నాను నేను. ఇప్పుడు ఈ ఆవాల పిండి కూడా దీంట్లో వేసుకుందాం. ఆవాలు మెంతిపిండి ఈ విధంగా రావాలండి. ఇవి మొత్తం వేసుకుని కలుపుకుందామండి. మొత్తం కలిసి కలుపుకోండి. నిమ్మకాయ రసం తీసి ఉంచుకున్నానండి, అది కూడా కలుపుకుందాం వేసుకుని. గింజలు మాత్రం పండేయమాకండి, చేదుకుంటుంది. మొత్తం కలుపుకుందాం. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, PSM village cooking channel subscribe చేయండి. మీరు కూడా ట్రై చేయండి. ఇది ఒక నెల 2 నెలల పాటు ఉంటుంది పచ్చడి, చాలా బాగుంటుంది. ఏ కూర లేనప్పుడు కూడా వేసుకుని తినొచ్చు. ఇది బ్యాచిలర్ అయితే బాగా ఉపయోగపడుతుంది. ఇది సింపుల్గా చేసుకోవచ్చండి, చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. మనకి ఎక్కువ ఎప్పుడు పడితే అప్పుడు దొరికాయి కదా దోసకాయలు, చక్కగా తెచ్చుకుని చేసుకోండి, చాలా బాగుంటుంది. మీరు కూడా ఇంకా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఇదిగోండి నూనె, ఏ గ్లాస్తో అయితే కారం ఉప్పు తీసుకున్నాను అదే గ్లాస్తో నూనె తీసుకున్నాను. నూనె పోసి కలుపుకున్నాం. చూసారు కదా, చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, PSM village cooking channel subscribe చేయండి. కొద్దిగా నా ఛానల్ సపోర్ట్ చేయండి.
ఇప్పుడు పచ్చడి తాలింపు పెట్టుకుందామండి. తాలింపు కావాల్సిన ఒక స్పూన్ సాయి మినపప్పు, ఒక స్పూన్ పచ్చెనపప్పు, ఒక 10 ఎల్లుల్లిపాయలు, ఒక స్పూన్ ఆవాలు, ఒక 4 ఎండుమిరకాయలు అండి. ఇప్పుడు తాలింపు వేసుకుందామండి. అలాగే ఒక రెమ్మ కరివేపాకు తాలింపు వేసుకుందాం. అలాగే పొయ్యి వెలిగించుకొని ఒక బాణి పెట్టుకుని 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుందామండి. ఆయిల్ అయితే వీటెక్కిందండి. ఇప్పుడు ఎల్లుల్లిపాయలు, సాయి మినపప్పు, పచ్చెనపప్పు, అలాగే ఆవాలు మాడనీయకుండా తాలింపు మొత్తం కలిపి వేపుకుందండి. తాలింపులు అయితే మాడనేమాకండి. తాలింపు పచ్చడి చాలా టేస్ట్. అదొకటిను మనం పచ్చడిలో నూనె పోసుకున్నాం కదా, నూనె మాత్రం కాచిపోయమాకండి. ఎందుకంటే కాచిపోసినట్టయితే దోసకాయ ముక్క మగ్గిపోద్ది, పచ్చడి ముక్క కరకరలాడదు. పచ్చి నూనె పోసుకోవాలి. జాగ్రత్తగా కలుపుకుంటూ వేపుకోండి. తాలింపు అయితే వేగిపోయినాయండి. తాలింపు వేగినాయి కదా, లాస్ట్లో కరివేపాకు, కరివేపాకు కూడా ఏగనేద్దాం. జాగ్రత్త మాడనేయకుండా వేపుకోండి జాగ్రత్తగా. ఇప్పుడు ఒక హాఫ్ స్పూన్ పసుపు, మొత్తం కలిసేటట్టు కలుపుకోండి. పచ్చడి చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు కూడా ట్రై చేయండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. మనకి తింటాకి ఇంట్లోకి కర్రీ ఏం లేనప్పుడు చాలా ఉపయోగపడుతుందండి. మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేశాక ఎలా వచ్చింది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇప్పుడు ఎండుమిరకాయలు వేసుకుందాం. ఎండుమిరకాయలు మాడనీయకుండా వేసుకోండి.
తాలింపు వేగిపోయాక ఏమన్నా తాలింపు పచ్చడిలో పోయకూడదండి, ఎందుకంటే నూనె వేడి ఎక్కువ ఉంటుంది కాబట్టి బాగా పూర్తిగా చల్లారిపోవాలి. అలా అయితేనే బాగుంటుందండి. ఇప్పుడు వేడిది పోసినట్టయితే ముక్క మగ్గిపోయి టేస్ట్ పోతుందండి పచ్చడిది. తాలింపు అయితే వేగిపోయిందండి. ఇప్పుడు పొయ్యి ఆఫ్ చేసుకుని ఒక 10 నిమిషాలు చల్లారేద్దాం. బాగా చల్లారాలండి తాలింపు మాత్రం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, PSM village cooking channel subscribe చేయండి. వీడియోలు అయితే చూస్తున్నారు కానీ ఎవరు సపోర్ట్ చేసుకోవట్లేదండి, కొద్దిగా నాకు కూడా సపోర్ట్ చేయండి ప్లీజ్. చూశారు కదండి, చాలా టేస్టీగా ఉంటుంది. తాలింపు అయితే కాసేపు 10 నిమిషాలు చల్లారనిద్దాం. ఒకసారి మొత్తం పచ్చడి మొత్తం కలుపుకుందామండి. చూసారు కదా, చాలా టేస్టీగా ఉంటుందండి. చాలా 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 ఈజీగా కూడా చేసుకోవచ్చు. బ్యాచిలర్కి అయితే బాగా ఉపయోగపడుతుంది. మినిమం 2 నెలలు మాత్రం నిల్వ ఉంటుందండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు తాలింపు కలుపుకుందామండి. సో తాలింపు అయితే చల్లారిపోయింది. మొత్తం వేసేసుకుందాం. మొత్తం చాలా టేస్టీగా ఉంటుంది. చాలా నోట్లో పెట్టగానే చాలా ఇదిగా ఉంటుంది. వేడి వేడి అన్నం వేసి తింటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు మొత్తం తాలింపు మొత్తం కలుపుకుందాం. ఇది కలిపిన వెంటనే తినకూడదండి. ఏదైనా ఒక రేత్రి ఒక రోజు ఊరినట్టయితే ఇంకా చాలా టేస్టీగా ఉంటుంది. ఈ పులుపు గట్ట, కారం, పులుపు, ఉప్పు గట్ట ముక్క పడితే అప్పుడు ఇంకా చాలా టేస్టీగా ఉంటుంది. చూశారు కదండి, ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, PSM village cooking channel subscribe చేయండి. Okay friends, thank for watching. Bye.